Guntur Talkies cinema fourth మార్చ్కి రిలీజ్ అవుతుంది అండ్ ఫోర్త్ మార్చ్ నా బర్త్డే కూడా. సో ఇది uh, నాకు ఒక మంచి బర్త్డే గిఫ్ట్. Guntur Talkies ఫిల్మ్లో నేను రివాల్వర్ రాణి రోల్ చేశాను అండ్ ఇది ఒక షాకింగ్ రోల్ అండ్ ఒక యాక్ట్రెస్గా బాగా ప్రిపేర్ అయ్యాను because నా రియల్ లైఫ్ పర్సనాలిటీ అండ్ ఇది క్యారెక్టర్ చాలా ఆపోజిట్. సో ఆడియన్స్ కూడా చాలా షాక్ అవుతారు అండ్ వాళ్ళు నాకు ఒక టోటల్గా కొత్త Shraddha Das చూస్తారు. అండ్ I say that ఇది వరకు మీరందరూ నాకు డిఫరెంట్ అండ్ బోల్డ్ రోల్స్గా చూశాను, బట్ ఇది ఈ రోల్ ఇంకా challenging. So I hope everybody takes it in a positive way and I say టోటల్గా ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. అండ్ ప్రవీణ్ సార్ నన్ను ఈ రోల్కి చూస్ చేసినందుకు చాలా చాలా thanks. Songs, background music కూడా బాగా వచ్చాయి. And I also had too much fun working with Naresh sir, Siddhu, Mahesh Manjrekar sir in the movie. With Rashmi, I have interacted in promotions, and I think uh, she's looking extremely hot in all the songs. Um, uh, also, I'll say that my role is inspired uh, from uh, Kangana Ranaut in uh, Revolver Rani, and um, I, uh, I'll say that gen- I think it takes uh, a lot of guts to take up this role. So, um, so I think uh, it, it would require a lot of guts to take this role. Nobody would really have taken this role. So uh, it can get a lot of extreme reactions. Uh, number one, uh, people can uh, hate me. Number two, people can really love me. Number three, they can say that uh, Shraddha Das is mad, she's doing such a role. Number four, they can say, oh my God, how was Shraddha Das able to do this role? So there can be these different, different reactions. And um, ఎప్పటిలాగా మీరందరూ you know ఈ I mean ఈసారి కూడా you know I hope you all support the movie and love all of us. And the movie is extremely bold and the characters are very very bold. So it is extremely entertaining, full comedy. ఇది ఒక cult crime comedy. So please watch the film and బాగా సపోర్ట్ చేయండి. Thank you.
Guntur Talkies ఇది కామెడీ సినిమాలో ఒక కొత్త అధ్యాయం తెలుగులో. చాలా రోజులుగా తెలుగు ప్రేక్షకులు ఇరు రాష్ట్రాల నుంచి ఒక విభిన్నమైన డిఫరెంట్ కామెడీ కొరకు ఎదురు చూస్తున్నారు, ఆకలితో ఉన్నారు. దీనికి ఫుల్ ఫ్లెజ్డ్గా కేటర్ చేసేటువంటి సత్తా దమ్మున్నటువంటి ఫిల్మ్ Guntur Talkies అని గుండె మీద చేసి నేను చెప్పగలను. ఎందుకంటే ఇది ఆఫ్టర్ లాంగ్ టైం ఇటు మాసెస్, ఇటు క్లాసెస్, ఇటు యూత్ ప్రతి ఒక్కరిని ఎంటర్టైన్ చేయగలిగినటువంటి full fledged full length comedy film చాలా రోజుల తర్వాత వస్తుంది. దీంట్లో మరింత బజ్ ఎందుకు పెరిగిందంటే ఈ రోజున సాయి కొర్రపాటి గారు వెంటనే ఈ సినిమాని వారు తీసేసుకోవడం, మంచి ప్రైజ్ ఈ సినిమాకు ఆన్లైన్లో రావడం, ఈ రోజున రిలీజ్కి పెద్ద కాంపిటీషన్ లేకుండా ఒక మంచి యుఎస్లో కూడా దాదాపు ముప్పై సెంటర్ల పైనే రిలీజ్తో ఈ సినిమా ముందుకొస్తుంది. చాలా సంతోషంగా ఉంది. లాస్ట్ ఇయర్ సక్సెసెస్ తర్వాత ఈ సంవత్సరం నేను శైలజతో స్టార్ట్ అయ్యాను. కానీ నేను చాలా రోజుల తర్వాత ఒక లీడ్ రోల్ చేస్తూ ఫుల్ ఫ్లెడ్జ్డ్ రోల్లో మిమ్మల్ని కొత్త గెటప్లో టోటల్ ఈ సినిమాలో నరేష్ మీకు కనపడ్డ ఎక్కడ కూడా ఆ క్యారెక్టర్ గిరి క్యారెక్టర్ కనపడుతుంది. అటువంటి ఒక కొత్త బాడీ లాంగ్వేజ్, కొత్త మేకప్, కొత్త గెటప్తో మేము చేయడం జరిగింది. నా కెరియర్లో సెకండ్ ఇన్నింగ్స్లో మంచి రైజింగ్ ఉన్న టైంలో ఇది ఒక ట్రంప్ కార్డ్ నేను ఫీల్ అవుతున్నాను Guntur Talkies. ఇది ప్రధానంగా ప్రవీణ్ సతార్ నిజంగా అది తెర వెనక హీరో దీనికి. చందమామ కథల్లో is a screenplay expert. Screen ప్లేలో ప్రవీణ్ సతార్ ఎక్స్పర్ట్. చందమామ కథలు ఒక విభిన్నమైనటువంటి స్క్రీన్ ప్లేతో ప్రవీణ్ సతార్ నేషనల్ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. నేను ప్రవీణ్కి ఒకసారి సూచించి ఇంత టాలెంట్ ఉన్నప్పుడు ఒక మంచి కొత్త మాస్ ఫ్లేవర్తో ఉన్న సినిమా తీస్తే బాగుంటుంది అన్నప్పుడు గుంటూరు టాకీస్తో ప్రవీణ్ అండ్ సిద్ధు నాతో కథ చెప్పడానికి వచ్చారు. ఆ రోజు చెప్పాను, ఒక హిట్ ఫిల్మ్లో మనందరం చేస్తున్నాం, కలిసి పనిచేద్దామని చెప్పడం జరిగింది. అంతే అందంగా ఈ సినిమా వచ్చింది. ఈ సినిమా ప్రధానంగా నా క్యారెక్టర్తో పాటు మెయిన్గా యంగ్ లీడ్ హీరో రోల్ చేస్తున్నటువంటి సిద్ధుకి కూడా ఒక పెద్ద లాంచ్ ప్యాడ్, ఇది మంచి సినిమా అవుతుంది. అదేవిధంగా Shraddha Das, Shraddha Das మనకు కొత్త కాదు, కానీ ఒక కొత్త పాత్రలో తను కూడా ఎంటర్టైన్ చేస్తుంది. Rashmi ఈ సినిమాతో హాట్ గర్ల్గా నిలిచిపోతుంది. మహేష్ మంజ్రేకర్ వీళ్ళందరూ కూడా మంచి మ్యూజిక్, ఎంటర్టైనింగ్ కొత్త ఒక యూత్ఫుల్ మ్యూజిక్తో రాస్తు వస్తున్నటువంటి ఫిల్మ్ ఈ రోజున ఒక పాజిటివ్ బజ్తో ఈ సినిమా. I'm very happy. చిన్న సినిమాలు పెద్ద సినిమాలు నేను ఎప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తుంటాను, నేను నమ్మను. ఏది హిట్ అయితే అది పెద్ద సినిమా. ఇది హిట్ అవుతుందనే నమ్మకం మాకుంది. ఇందాకే నేను చెప్తున్నాను, ఈ సినిమాల్లో మేము పడ్డ కష్టాలు సిద్ధు కానీ నేను కానీ, సిద్ధుకు వేరే టైప్ కష్టాలు, నాకు వేరే కష్ట కష్టాలు. అదే చెప్పాను మొన్న, నన్ను ఈ అమ్మాయిని ముద్దు పెట్టమని చాలా హింస పెట్టారండి సినిమాలో సిద్ధు చెప్తుంటే, నాకు మా అబ్బాయి ముడ్డు గడవమని నేను చెప్తున్నాను. ఈ పిల్లోడు ముడ్డు కడగాలండి మీరు, ఇది చాలా ఇంపార్టెంట్ సీన్ అంటే నాకు మా పిల్లోడు ముడ్డు కడగడం కష్టం నాకు, ఎలాగ ఎలాగంటే ప్రాక్టీస్ చేసుకోండి అన్నారు. ఇటువంటి అంటే ప్రతి సీన్ కూడా ఒక మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక ఎంటర్టైన్మెంట్తో వెళ్ళినటువంటి సినిమా ఇది. ఈ సినిమా రేపు రాజ్ రాజ్ కుమార్ టాకీస్ బ్యానర్ మీద రేపు fourth all over two states కాకుండా ఓవర్సీస్ అంతా కూడా రిలీజ్ అవుతుంది. నిజంగా ఇది ఒక సందేశాత్మక చిత్రం, దీన్ని చూడండి నేను అంటలా. If you want entertainment, పొట్ట చెక్కలవాటి నవ్వాలా, మళ్ళీ ఒకసారి చూడాలి. ఒక కొత్త ఫార్మ్ ఆఫ్ ఎంటర్టైనర్, కొత్త ఫార్మ్ ఆఫ్ ఎంటర్టైనర్. ఒక పాయింట్ నేను చెప్పి ఫినిష్ చేస్తున్నాను. దీంట్లో స్క్రీన్ ప్లేలో ఏంటంటే ఆడియన్స్కి సినిమా క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది, దాంట్లో ఉన్న క్యారెక్టర్స్కి ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది, రకరకాలైన క్యారెక్టర్. దీంట్లో నేను ప్రధానంగా ఒకటి నేను చెప్పేది ఏంటంటే కనకమహాలక్ష్మి రికార్డింగ్ డాన్స్ గ్రూప్ నాకు గుర్తొచ్చింది దీంట్లో. ఆ టైప్ ఆఫ్ ఒక రస్టిక్ ఫ్లేవర్, ఒక రా రస్టిక్ ఫ్లేవర్తో స్టైలిష్ మేకింగ్తో ఇటు యూత్ని అటు మాసెస్ని ఎంటర్టైన్ చేయడానికి వస్తున్నటువంటి ఈ ఫిలిం గుంటూరు టాకీస్ని మీరు అందరూ కూడా ఆదరించాలి, సక్సెస్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా నా కెరియర్ కూడా ఇది ఒక ట్రంప్ కార్డ్. సిద్ధు ఈ సినిమా యంగ్ లీడ్ చేస్తున్నటువంటి సిద్ధుకి, ప్రతి క్యారెక్టర్కి, ప్రధానంగా ప్రవీణ్ సత్తారికి కూడా ఇది ఒక కొత్త exercise. So please bless us tomorrow, entertain yourself and enter the theatres.
Guntur Talkies cinema పేరు. నేను దాంట్లో ఒక లీడ్ రోల్ చేశాను. మార్చ్ ఫోర్త్ రేపు సినిమా రిలీజ్ అవబోతోంది. సినిమా గురించి చెప్పడానికి ఏం లేదు, ట్రైలర్స్ అందరూ చూశారు. సో I'm just hoping రేపు సినిమా సక్సెస్ అవుతుందని. ఆడియో లాంచ్ రోజు నేను మాట్లాడదాం అనుకున్నాను, యాక్చువల్లీ చాలా విషయాలు చెప్దాం అనుకున్నాను, బట్ ఆ రోజు ఉన్న టైం కన్స్ట్రెయింట్ వల్ల కుదరలేదు మాట్లాడడం. Guntur Talkies అనే సినిమా నేను ప్రవీణ్ గారు ఒక ఆల్మోస్ట్ ఒక one year one year two three months back నేను ఒక ఐడియా డెవలప్ చేయడం జరిగిందండి. యాక్చువల్లీ దాని తర్వాత చాలామంది ప్రొడ్యూసర్స్ని మేము అప్రోచ్ అయ్యాము. ప్రవీణ్ గారిని వేరే ఒక మార్కెట్ ఉన్న హీరోతోటి సినిమా తీయమని చాలామంది ప్రొడ్యూసర్స్ అడిగారు. కానీ ఆయన ఎథికల్గా నాతోటి తీద్దాం ఈ సినిమా అనుకుని నన్నే ప్రొటెక్ట్ చేస్తూ త్రూ అవుట్ ఈ వన్ ఇయర్ సినిమా తీశారు కాబట్టి ఇంత టైం పట్టిందండి. లేకపోతే ఆయన ఒక మార్కెట్ ఉన్న హీరోతోటి సినిమా తీసేసి ఉంటే ఇంత టైం పట్టేది కాదు.
ఈ సినిమా ఇలా ఎగ్జిక్యూట్ అవ్వడానికి, ఈ సినిమాకి వచ్చిన కొంచెం హైప్ ఇవన్నీ రావడానికి, ఈ సినిమాకి జరిగిన ప్రతి మంచి విషయానికి కూడా హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఒకటే మంచి కారణం, that is Praveen Sattaru. నాకు ఒకవేళ ఈ సినిమాతో బ్రేక్ వస్తే దానికి కూడా కారణం ఆయనే. ఈ సినిమా నేను చేసిన మూడు నాలుగు సినిమాల్లోకి అందరికంటే పెద్ద cinema. Very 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 special thanks to Sai Korrapati గారు. సినిమాని నమ్మి కొని ఇంత బాగా డిస్ట్రిబ్యూట్ చేసి నా లాంటి ఒక అప్కమింగ్ యాక్టర్కి ఇది చాలా పెద్ద రిలీజ్ అండి. సో ఆయనకు కూడా చాలా పెద్ద thanks. Lakshmi మంచు గారికి నేను చాలా thanks చెప్పుకోవాలి, because constant encouragement Lakshmi గారి సైడ్ నుంచి ఎప్పుడూ ఉండింది మాకు. ఎప్పుడు మేము ప్రాబ్లమ్స్లో ఉన్నా కూడా తను మమ్మల్ని ఇది చేసి లేదు లేదు you can do it అని ఎంకరేజ్ చేసేవాళ్ళు. So Lakshmi, thanks a lot. Raja Ravindra గారికి చాలా పెద్ద thanks చెప్పాలండి. ఆయన వల్లే ఈ సినిమాకి ఇంత మంచి ఒక కాస్టింగ్ సెట్ అయింది. ఈ సినిమా నాకు చాలా పెద్దదండి, కానీ ఈ సినిమా కంటే పెద్దది ఈ సినిమా టీం నాకు. మా ఎడిటర్, ఈ సినిమాకి screen play is very important. మా ఎడిటర్ ధర్మేంద్ర కాకర్ల గారు, మా కెమెరామెన్ రామిరెడ్డి, మా మ్యూజిక్ డైరెక్టర్ శ్రీచరణ్, మా మా technical post production technical head C V Rao గారు. సో ఇలా the team of the whole film is very important. So March fourth cinema release అవుతుంది. చాలా నర్వస్గా కూడా ఉన్నాను. So I hope the film will work out అండి. Thank you very.
మా సినిమా సక్సెస్ కంప్లీట్ చేసేసుకొని సెన్సార్ సెన్సార్ కూడా కంప్లీట్ చేసేసుకొని రేపు ఫోర్త్ రిలీజ్ చేయడానికి దగ్గర దగ్గర ఆరు వందల థియేటర్ల మీద ఎన్ని ఉన్నాయో తెలియదు కరెక్ట్గా, ఆరు వందల సిక్స్ హండ్రెడ్ అబోవ్ థియేటర్స్లో రేపు మార్నింగ్ షో నుంచి రిలీజ్ చేయడానికి అంత పక్కాగా ప్లాన్ చేసేసుకున్నాం. రిలీజ్ ముందే మా సినిమాకు మంచి టాక్ మీ ఇచ్చినటువంటి బూస్టప్ ద్వారా, మీ ఇచ్చినటువంటి సహారం ద్వారా రిలీజ్ బిఫోరే మాకు మంచి టాక్ వచ్చింది మా సినిమాకి. చాలా చాలా thanks అండి. అండ్ మా సినిమాలో అందరూ కష్టపడి చేశారు, ప్రతి ఆర్టిస్టు. ఇక్కడ మా సినిమా సబ్జెక్టే మెయిన్ హీరో అండి. ఆ సబ్జెక్ట్ ఎంత బాగుందో అంత కష్టపడి ఆర్టిస్టులు అందరూ చేశారు. మా డైరెక్టర్ గారు కూడా వన్ మినిట్ కూడా వన్ సెకండ్ కూడా ఎక్కడ మీకు లూజ్ అనేది లేకుండా స్క్రీన్ ప్లే అంత టైట్ చేసుకొని పక్కా ప్లాన్డ్గా బాగా రన్నింగ్ బాగా చేశారు. I think two hours forty eight minutes forty eight seconds ఏదో ఉన్నట్టుందండి cinema. Two hours nearly guarantee ఇస్తాను, టూ అవర్స్లో మీరు ఒక టూ మినిట్స్ కూడా వేస్ట్ చేసుకోకుండా సినిమా చూస్తారు. అంత పక్కాగా అంత కాన్ఫిడెంట్గా ఉన్నామండి సినిమా విషయంలో. అందరూ మాకు ఈ సినిమా రిలీజ్ కావడానికి మాకు హెల్ప్ చేసినటువంటి ప్రతి వ్యక్తికి పేరు పేరున అందరికి thanks చెప్తున్నాను. అండ్ నా ఆర్టిస్టులకి, నా టెక్నీషియన్స్కి ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను. అందరూ కష్టపడి అందరూ కష్టపడి Naresh గారు కానివ్వండి, Shraddha కానివ్వండి, Rashmi కానివ్వండి, సిద్ధు కానివ్వండి, ప్రతి ఒక్కరు, మా కెమెరామెన్ ఎంత బాగుందంటే ఆయన వర్క్ మీరు సినిమా చూసి మీరే చెప్తారు. సెంధిల్ దగ్గర అసిస్టెంట్గా చేసి ఫస్ట్ సినిమా తనకు నేను ఆఫర్ ఇచ్చానండి కెమెరామెన్గా, రామరెడ్డి అని. చాలా బాగుంది ఆయన వర్క్ కూడా. అండ్ మ్యూజిక్ డైరెక్టర్ గురించి అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వాళ్ళు సక్సెస్లో ఉన్నాడు తను. దానికంటే ఎక్కువ సక్సెస్ ఈ సినిమా అతనికి ఇస్తుంది. అండ్ డెఫినెట్గా ప్రవీణ్ గారు ఈ సినిమా తర్వాత ఒక మంచి పెద్ద డైరెక్టర్ అయిపోతాడు హండ్రెడ్ పర్సెంట్. అలానే ఇందులో చేసిన ప్రతి ఆర్టిస్ట్కి అందరికీ మంచి పేరు వస్తుందండి.
Tomorrow is a very big day. Leap year వచ్చి ఇయర్లో వన్స్ ఇన్ ఫోర్ ఇయర్స్ వస్తుంది. అలాగే మాకు కూడా సినిమా వచ్చి ఫోర్త్ మార్చ్కి రిలీజ్ అవబోతుంది. Lot of nervous energy. Guntur Talkies వచ్చి is one of its kind. ఒక కొత్త ఎక్స్పెరిమెంట్, ఒక కొత్త అటెంప్ట్, ఒక లిమిటెడ్ బడ్జెట్లో ఒక మంచి క్వాలిటీ సినిమా తీయడానికి ట్రై చేసాము. So just praying and hoping that audience ఆడియన్స్కి కావాల్సిన ఎంటర్టైన్మెంట్ మేము వాళ్ళకి ఇవ్వగలుగుతామని రేపు. So yeah, so everybody out there, wishes all the best and pray for us.